హాయ్ అండి, ఇక్కడ మా చేనులో అరటికాయ మొక్క అయితే వేసాం కదా, ఇక్కడ ఒక అరటిగెల అయితే వచ్చిందండి, చూస్తున్నారు కదా ఇక్కడ. సో దీన్ని అయితే ఇంకా రెండు మూడు రోజులు అయితే కోసేస్తామండి. అలాగే టమాటా మొక్కలు కూడా ఉన్నాయి, అవి కూడా చూపించేస్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, టమాటా మొక్కలు ఒక రెండో మూడో పెట్టినట్టున్నాము. వీటికైతే టమాటాలు కాస్తున్నాయండి. చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద టమాటాలు ఇవన్నీ కూడా. ఒకటైతే ఊడైపోయింది. సో చూస్తారు కదండి, ఇక్కడ టమాటాలు చక్కగా పెద్ద పెద్ద టమాటాలు అయితే వచ్చేసాయండి. ఇక్కడైతే ఇవి పండిపోయాయి చూడండి, ఇవైతే ఇంకా పండలేదండి. సో వీటిని అయితే ఇలా ఉంచేస్తున్నాను. అలాగే మా చేనులో నిమ్మ తోట పెట్టామన్నాను కదండి, మధ్యలో ఇలాగ జాడైతే వేసాము. దీనికి మొన్న తడి పెట్టాం కదండి, కోసిన జాడు మళ్ళీ అయితే కొత్తగా వస్తుంది చూడండి, చక్కగా ఎంత బాగా వచ్చిందో. అలాగే ఇప్పుడు ఈ జాడంతా కూడా ఇప్పుడు కొంచెం కోసి వీటికైతే వేయాలండి. ఇంకా వీటి దగ్గర క్లీనింగ్ అంతా కూడా మళ్ళీ చేయాలి. పేడకళ్ళు అయితే తీస్తాను, ఇంకా ఇదంతా తుడిచేసి వీటికి గడ్డ అయితే కోసేయాలండి. ఇలాగే జాడ అయితే కోసేసి వేసేస్తాను. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching our channel.